హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి మునగాకు కొబ్బరి మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంక ఇక్కడైతే మునగాకు మజ్జిగ చారు ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఇలా వేసుకున్న తర్వాత వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకున్నాయి. అలాగే ఒక రబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయని మగ్గించుకోవాలి. కరివేపాకు ముందే వేసుకోవచ్చు, కానీ కొంచెం ఆయిల్లోనే చిటపటమంటుంది కాబట్టి ఉల్లిపాయతో పాటు అయితే వేస్తున్నాను. ఇందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని కొంతసేపు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత మునగాకు వేసుకోవాలి. మజ్జిగ చారు కొంచెమే చేస్తున్నాను కాబట్టి నేను ఇంక ఇక్కడైతే ఆకైతే కొంత అయితే వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత ఆకైతే వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు అయితే వేయించుకోవాలి. కొబ్బరికాయ అయితే చిన్న కాయేనండి. ఒక చెక్క తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలాగా ఆకు కూడా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత ఇందులో వేసేసుకొని ఇంకొక అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని మరీ ఎక్కువసేపు అయితే మరిగించుకోని అవసరం లేదండి, ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లార్చుకోవాలి. ఇలా కొంతసేపు చల్లార్చుకున్న తర్వాత ఒక అరకప్పు పెరుగు బాగా బీట్ చేసుకొని లైట్గా వాటర్ వేసుకొని ఇలా మజ్జిగలా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న మజ్జిగని ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే అంతేనండి, మునగాకు కొబ్బరి మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టే. టేస్ట్ చాలా బాగుంటుందండి. మునగాకు వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ఇందులోని ఫైబర్ కూడా ఉంటుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. కడుపులో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, మొటిమలు లాంటివి ఉన్నా కూడాను చాలా మంచిదండి. మునగాకు రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. ఓకేనండి, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.